Hello అందరికీ, welcome to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం బీట్రూట్ ఈ రెండింటి కాంబినేషన్లో హల్వాని చాలా సింపుల్గా చాలా టేస్టీగా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినేలాగా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ సగ్గుబియ్యంతో హల్వాని ఎప్పుడు ఈ స్టైల్లో ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక కప్పు వరకు సగ్గుబియ్యంని తీసుకోండి. దీనిని చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టేసి మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ఇప్పుడు జల్లించేసుకొని తీసుకోండి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకి పిండి అనేది సాఫ్ట్గా ఉంటుందండి. అలాగే హల్వా కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇలా పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా జల్లించేసుకొని తీసుకోండి. ఇలా జల్లించుకున్న ఈ పిండిని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకోండి. మనము ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యంని తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకొని ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఈ పిండిని బాగా కలపండి. ఇలా స్పూన్ తోటి ఇలా వాటర్లో ఈ పిండి మొత్తం కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఈ పిండిని పక్కన ఉంచండి. చూడండి, మనకి పిండి అనేది ఇలా సాఫ్ట్గా అయ్యేంతవరకు కలిపేసుకొని దీన్ని పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక చిన్న సైజులో ఉన్న బీట్రూట్ని తీసుకొని దీనికి పైన పొట్టు ఏదైతే ఉంటుందో ఆ పొట్టు మొత్తాన్ని కూడా తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ బీట్రూట్ ముక్కల్ని కూడా మిక్సీలోకి వేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బీట్రూట్ నుంచి కొంచెం జ్యూస్ని తీసేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి రెండు కప్పుల వరకు షుగర్ని వేసుకోండి. మనం తీసుకున్న వన్ కప్పు సగ్గుబియ్యంకి రెండు కప్పుల వరకు షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. దీనిలోకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ని కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ షుగర్ కరిగేంత వరకు దీన్ని బాగా కరిగించండి. దీనికి పాకమేమీ రావాల్సిన అవసరం లేదండి. ఈ హల్వాకి ఇలా షుగర్ మొత్తం కరిగేంత వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ బాగా కరిగించండి.
షుగర్ అనేది మనకి ఇలా బాగా కరిగిపోయిన తర్వాత ఎప్పుడైతే బబుల్స్ ఫామ్ అవుతున్నాయో అప్పుడు దీనిలోకి మనం ముందుగా కలిపి ఉంచుకున్న సగ్గుబియ్యం మిశ్రమాన్ని ఏదైతే ఉంటుందో అది కూడా దీనిలోకి వేసుకొని ఇదంతా కూడా పాకంలో కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఎక్కడా కూడా ఉండలు అనేవి కట్టకుండా ఇలా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఇలా కంటిన్యూగా కలపండి. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత దీనిలోకి బీట్రూట్ జ్యూస్ని కూడా దీనిలోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని హల్వా అంతా దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మనకి ఎక్కడా కూడా ఉండలనేవి కట్టకుండా హల్వా అనేది దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. చూడండి, హల్వా మొత్తం ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత దీనిలోకి ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచి పొడిని వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి ఉంచుకున్న జీడిపప్పును కూడా వేసుకొని ఇలా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ హల్వా అనేది మరి కొంచెం దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. మధ్య మధ్యలో ఇలా నెయ్యి వేసుకుంటూ ఈ హల్వా మొత్తం దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. నెయ్యి అనేది ఎక్కువగా ఇష్టపడిన వాళ్ళైతే నెయ్యి క్వాంటిటీ అనేది కొంచెం తగ్గించేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఈ హల్వాని మరొక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ అడుగు అనేది అంటకుండా మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఒక స్క్వేర్ షేప్లో ఉన్న బాక్స్ని తీసుకొని దీనికి ఇలా నెయ్యిని కొంచెం అప్లై చేసుకోండి. ఇలా బాక్స్ మొత్తానికి కూడా సైడ్స్ అలానే అడుగున కూడా ఇలా నెయ్యి మొత్తాన్ని అప్లై చేసేసుకొని దీనిలోకి హల్వాని వేసుకోండి. ఇలా హల్వా మొత్తాన్ని కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు పైనుంచి ఇలా ఒకసారి కదిపేసుకొని పైనుంచి సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పుని అలానే బాదాంని కూడా దీనిలోకి వేసుకొని మూత పెట్టేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి.
చూడండి, బాగా చల్లారిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా, ఎంతో టేస్టీగా, ఎంతో హెల్తీగా చేసుకునే మనకి సగ్గుబియ్యం బీట్రూట్ హల్వా అనేది రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన ఈ హల్వాని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వీటిని సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. Thanks for watching.